తూర్పుగోదావరి జిల్లా జన బలంతో వెనకాల ఉన్నటువంటి రథంతో వాళ్ళు పరిగెడుతుంటే ఆ రథం ఇటువైపు పరిగెత్తి మొత్తం ఉన్నటువంటి పంతొమ్మిది నియోజకవర్గాల్లో తూర్పుగోదావరి జిల్లా మొత్తం వెతికి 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 జల్లెడు పట్టి ఈ నియోజోజం గెలుస్తుందా ఈ నియోజకవర్గం గెలుస్తుందని వెతికి పెడితే పద్దెనిమిది నియోజకవర్గాలు కనపడలేదండి కేవలం ఒక్క నియోజకవర్గం అది కూడా టఫ్ ఐట్లో ఉంది చెప్తాను మీకు ఆ నియోజవర్గాలు టఫ్ ఐట్లు ఏంటి దాంట్లో ఏంటని సో అది కూడా ఎంతో ఆలోచించి ఆ ఒక్క నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలుచుకునే ఆస్కారం ఉందని వేస్తే పంతొమ్మిదిలో కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే గెలుచుకునే మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉందండి గెలుపు గుర్రాలు చాలా ఫాస్ట్గా కూటమి వైపు పరిగిస్తున్న జిల్లాలో మొట్టమొదటిగా వచ్చేది తూర్పుగోదావరి జిల్లా నెక్స్ట్ సార్ అలాగే ఇక్కడ కూటమి నుంచి మీకు టీడీపీ పోటీ చేస్తున్నటువంటి పదమూడు నియోజకవర్గాలు అంటే ఇందాక మీకు చూడంగానే అర్థం అవుద్ది ఒక నియోజకవర్గం వైఎస్సార్సీపీ కైవసం చేసుకుందానికి ఆస్కారం ఉంది అలాగే పదమూడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా టీడీపీ పన్నెండు నియోజవర్గాలు నైంటీ పర్సెంట్ రేట్స్తో పన్నెండు నియోజవర్గాలు గెలిచిందని ఆస్కారం ఉంది ఇందులో ఖచ్చితంగా జన సైనికులు బలం అలాగే టీడీపీని బలించే సమర్థించే వాళ్ళు కలిసి ముందుకెళ్లడం వల్ల ఈ రిజల్ట్స్ వస్తున్నాయి కూటమి బలంతోనే ఈ విజయాలు వాళ్ళకు వస్తున్నాయి ఖచ్చితంగా నెక్స్ట్ సార్ అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఐదు సీట్లు పోటీ చేస్తుందండి అంటే పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఐదు సీట్లు తను తీసుకొని ఐదు చోట్ల కూడా మీకు పదివేల పదిహేను వేల ఇరవై వేల ముప్పై వేల మెజారిటీలు లెక్క పెట్టుకొని అంటున్నారు కానీ జనసైకిల్ మేము తగ్గము ఇక్కడ అని చెప్పి ముందుకెళ్తున్నారు ఐదుకు ఐదు మేము గెలుచుకుంటామని గంటా పదంగా నిరూపించే రిజు ప్రీ పోల్ కంటే పోస్ట్ పోల్ చూసాక చాలా మెజారిటీలు పదివేలు అనుకున్నాయి ఇరవై వేలు ఇరవై వేలు అనుకున్నాయి నలభై వేలు మెజారిటీలు వెళ్ళిపోతున్నాయి మీరు చూసి షాక్ తినడం తప్పితే ఆలోచించడం తప్పితే విస్మయానికి గురడం తప్పితే మనం చేసేది లేదు నెక్స్ట్ సార్ ఇది ఒక ప్రతి ఒక్క నియోజకవర్గం చెప్పేదానికి వంద రకాలుగా ఆలోచించి చెప్తున్న డేటా అండి ఎందుకంటే ఒక్క నియోజకవర్గం బీజేపీ కంటెస్ట్ చేస్తుంది ఆ ఒక్క నియోజకవర్గం కూడా ఖచ్చితంగా బీజేపీ వైపు మళ్ళీ దానికి ఆస్కారం ఉంది బీజేపీ కంటెస్ట్ చేస్తున్న దగ్గర ఖచ్చితంగా వైసీపీ గెలిచిపోతుందని ఒక అపోహలు ఉండేవాళ్ళండి బీజేపీకి ఎవరు వేస్తారు కమలానికి ఎవరు వేస్తారు అసలు కమలం గుర్తు తెలియదు సైకిల్ అయితే గుర్తు తెలుస్తుంది లేదా గ్లాస్ అయితే గుర్తు తెస్తుంది వెయ్యాలనుకునేవాడు గుర్ గుర్తుని గుర్తు పెట్టుకొని వెతుక్కుని వెతుక్కొని వెతుక్కొని వేస్తాడు సార్ వేయకూడదనేవాడు మొదటి నెంబర్లో ఉన్న కానీ కిందకి వెళ్తాడు కానీ వేయకుండా ఉండడు వేయాలనుకుంటే ఏ అది అయినా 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 సైకిల్ గ్లాస్ ఏదైనా వేయాలనుకుంటే వెతుక్కుని వేస్తాడు అది మారుతున్న కాలానికి వస్తున్నటువంటి మార్పు అలాగే నెక్స్ట్ జిల్లా సార్ పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా గురించి సహజంగా తెలియని వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటాయి కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేనుకు పదిహేను గంటా పదంగా ఖచ్చితంగా కోటమి వంద శాతం గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది ఒక్క సీటు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది నా నెంబర్ మీద కాన్ఫిడెన్స్ సార్ మీకు చప్పట్ల కోసం కాదు సో బట్ మీ ఆనందాన్ని నేను అర్థం చేసుకోగలను పదిహేను నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కోటమి పదిహేనుకి పదిహేను చోట్ల గెలుచుకునే ఆస్కారం ఉంది ఒక్క చోట కూడా రాసిపెట్టుకోండి మై మార్క్ మై వర్డ్స్ ఈ రాష్ట్రం నివ్వెరపోయే రిజల్ట్స్ రాబోతున్నాయి మార్క్ మై వర్డ్స్ పదిహేనుకి పదిహేను నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో కోటమికి ఐవల్స్ చేసుకునే నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది ఇకపోతే చూద్దాం సార్ ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉందనేది ఎవరెవరు కంటెస్ట్ చేశారనే చూద్దాం ఏ పార్టీకి ఎలా ఉందనే చూద్దాం ఇక్కడ టీడీపీ కంటెస్ట్ చేసినటువంటి తొమ్మిదికి తొమ్మిది ఒక్క నియోజకవర్గం కూడా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు తొమ్మిదికి తొమ్మిది కవిషన్ చేసుకుంటుంది నెక్స్ట్ సార్ పశ్చిమ గోదావరి జిల్లా ఆరుకు ఆరు నియోజకవర్గాలు ఒక్క నియోజకవర్గం కూడా పదివేలు మీరు మార్క్ ఈ పదిహేను నియోజకవర్గాలు మెజారిటీలు వేసుకోండి సార్ కేకే అనేవాడు గురించి గుర్తుపెట్టుకోండి ఏం చెప్తున్నాడు రాసి పెట్టుకోండి పదిహేను చోట్ల ఒక్క నియోజకవర్గం కూడా పదివేల మెజారిటీ కంటే ఓట్లు తగ్గి ఓ గెలిచేవాడు ఎవరు ఉన్నాడు అంటే యడ్జుల్లో రెండు తోటలు గెలుస్తారు మూడు వేలతో గెలుస్తారు ఐదు వేలు కాదు పదివేలు తక్కువ మెజారిటీతో గెలిచే ఒక్కరు కూడా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కనపడరు ఆరుకు ఆరు చోట్ల కంప్లీట్గా గెలిచేదానికి ఆస్కారం ఉంది సార్ అలాగే మీకు బీజేపీ ఇక్కడి నుంచి ఏవీ కంటెస్ట్ చేయలేదు సార్ ఓవరాల్గా జీరో మొత్తం వై టీడీపీ జనసేన మధ్య డివైడ్ అయింది నెక్స్ట్ ఇలా సార్